Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. అందరూ లేచారు కదా. ఈ వేకువజామునకు కీర్తనతో దేవుని మనము మహిమపరుద్దాం. గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా, గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా, మరచిన గాని నీవెన్నడు మరువవు విడువవు ఎడబాయవు కరుణారాజా, మరువవు విడువవు ఎడబాయవు కరుణారాజా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా, హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా, నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. వాక్యము చదువుకుందాము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడును చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? వస్త్రమును గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ నెదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటితో వీటిలో నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును గదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగము కొండమీది ప్రసంగంలో ఆయన చెప్పినటువంటి మాటల్లో చాలా గొప్ప మాటలు. కాబట్టి ఆ మాటలు మనం అర్థం చేసుకున్నట్లయితే మన గురించి మనం చింతించకుండా మన యొక్క భారమంతా దేవుని మీద వేసి ప్రార్థన చేయడమే మన విధి. కనుక దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు. దేవుడు మనకు సమస్తం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆకాశ పక్షులను చూడండి అంటున్నాడు, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనమంటున్నాడు. అయినా వాటన్నిటికీ నేను ఇస్తున్నాను కదా అంటున్నాడు. మనల్ని పుట్టించిన దేవుడు, మనల్ని కాపాడేవాడు మనకు కూడా అన్ని సమకూరుస్తాడు. కాబట్టి ఈ దినము దేవుడు మనకిచ్చినాడు, రాత్రంతా కాపాడినాడు. మన పనుల భారం అంతా ఆయన భరించి నీకు క్షేమాన్ని ఇచ్చాడు, ఉదయకాలాన్ని ఇచ్చాడు. ఈ ఉదయం మనం ప్రభువుని మన హృదయమార స్తుతించి ఆరాధించడమే మన విధి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఈ దినం కొరకు ప్రార్థన చేద్దాం. మన అవసరాల అక్కర్ల నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దేవుడే మన సమస్త భారాన్ని భరిస్తాడు. చింత యావత్తు ఆయన మీద వేద్దాం. మన చింత, మన సమస్తాన్ని ఆయన భరించేవాడు, మోసేవాడు, తీర్చేవాడు. కనుక రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సకల చరాచర సృష్టికర్తవు నీవే, సర్వమును సృష్టించిన వాడవు నీవే. ఒక మాట చేత సమస్తాన్ని సృష్టి చేసినావు. మమ్మల్ని నీ స్వహస్తాలతో నిర్మాణం చేసుకున్నావు తండ్రి, నీ కొందనాలు. నాయన, నీకెంత ప్రేమ మా మీద. కనుక మా అవసరాలన్నీ తీర్చే దేవుడవు. తల్లి గర్భములో రూపింపబడినది మొదలుకొని నేటి వరకు ప్రభు మమ్మల్ని అందరినీ నీవు కాపాడినావు. మా సమస్తానికి నీవే ఆధారమై ఉన్నావు. అందుని బట్టి వందనాలు. మీరు ఇచ్చిన శ్రేష్టమైన ఈ దినమును బట్టి కూడా వందనాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మాకు కావలసినటువంటి అవసరాల అక్కర్లు తీర్చి మమ్మల్ని నడిపించి నీవు మహిమ పొందుమని, మా కుటుంబాలను, మా బిడ్డలను ప్రభు నీ కృపలో భద్రపరచుమని తండ్రి, వారు వారి యొక్క చదువులకు, వారి యొక్క డ్యూటీలకు బయటికి వెళ్తుండగా క్షేమంగా తోడుకొని వెళ్ళి తిరిగి క్షేమంగా గృహాలకు చేర్చుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.